ప్రశ్నగా ఇది సబ్ ఇన్స్పెక్టర్లో అడిగారు సార్. క్రింది వానిలో దేని వలన రాజ్యాంగ సభ రూపొందించినది అని అడిగితే cabinet mission plan 1946 is the right answer. ఓకేనా? ఇదే ప్రశ్నని do or die publication యాస్టీస్గా అడిగినాం చూడండి. భారత రాజ్యాంగ ఏర్పాటుకు కారణభూతమైనటువంటి రాజ్యాంగ నిర్మాణ శాసనసభ ఈ కమిషన్ సిఫార్సు మేరకు ఏర్పడింది, క్యాబినెట్ మిషన్ ప్లాన్. ఓకేనా? సో ఇది సార్ పరిస్థితి. ఇది సబ్ ఇన్స్పెక్టర్లో అడిగినటువంటి యాజ్ it ఈస్గా do or die publication ఏదైతుందో అదే. ఇంకొకటి చూడండి, ఏ ఆర్టికల్ ద్వారా జిల్లా న్యాయాధికారులు నియమించబడతారు? ఆర్టికల్ 233. Do or die publication ఎలా వచ్చింది ప్రశ్న చూడండి. భారత రాజ్యాంగంలోని ఏ అధికరణలు జిల్లా జడ్జీల న్యాయ నియామకాల గురించి పేర్కొనడం జరిగింది? ఇంకా వాళ్ళతో పోలిస్తే కొంత గొట్టుగా అడిగినట్టు మన ప్రశ్నే ఉంది చూడండి, ఆర్టికల్ 233. మరొక ప్రశ్న చూడండి సార్, అది సబ్ ఇన్స్పెక్టర్లో అడిగినటువంటి ప్రశ్న. పార్టీ ఫిరాయింపుల చట్టం భారత రాజ్యాంగంలో ఏ విభాగంలో పొందుపరచబడింది? సో ఇక్కడ ఉంది చూడండి సార్, 10వ షెడ్యూల్లో. Do or die publication ఈ ప్రశ్న ఎలా ఉందో చూడండి. So which of the below has anti defection provisions, లేదా క్రింద పేర్కొనబడిన భారత రాజ్యాంగంలోని ఏ షెడ్యూల్లో పార్టీ ఫిరాయింపుల చట్టం నిబంధనలు పొందుపరచబడ్డాయి? 10th schedule as టీజ్గా మన దాంట్లో ఏదైతుందో అలానే. మరొక ప్రశ్న చూద్దాం, ఇది కూడా సబ్ ఇన్స్పెక్టర్ ప్రశ్నే. రాజ్యం తన పౌరులందరికీ శ్రేయోరాజ్య ఏర్పాటు చేయడం కోసం సామాజిక భద్రత ఎక్కడ ఉదాహరించబడింది? సో ఆదేశిక సూత్రాలు. సేమ్ యాజ్ టీజ్గా చూడండి సార్, మన ప్రశ్న ఎలా ఉందో do or die publication. భారత రాజ్యాంగం నందు ఏ భాగాన్ని శ్రేయో రాజ్య స్థాపన, సంక్షేమ రాజ్య విస్తరణ కోసం పొందుపరిచారు? ఆదేశిక సూత్రాల భాగం. ఓకేనా? సో ఇది సార్. మరొక ప్రశ్న చూద్దాం, ఇది కూడా సబ్ ఇన్స్పెక్టర్లో అడిగినటువంటి ప్రశ్న. భారత రాష్ట్రపతి తన అధికారాలను ఉపయోగించి ఎంతమంది సభ్యులను రాజ్యసభకి నియామకం చేయగలరు? సో ఇది కానిస్టేబుల్లో అడిగినటువంటి ప్రశ్న, ఇది 12 మంది. ఇది do or die publication ఎలా ఉంది చూడండి. రాజ్యసభలో విశిష్ట వ్యక్తుల ఎంపిక భారత రాజ్యాంగం ప్రకారం ఎంతగా ఉంటుంది? సో 12 మంది. మరొక ప్రశ్న చూద్దాం. ద్రవ్య ముసాయిదా చట్టం ఈ క్రింది వానిలో ఒక చోట ప్రవేశపెట్టకూడదు, అది ఏమిటి? లోక్సభన, రాజ్యసభన, రెండున, పైవేవి కావా? సో జనరల్ అయితే ఇంట్రడ్యూస్ చేయొద్దు, ఇంగ్లీష్లో కరెక్ట్ ఉంది, తెలుగులో మాత్రం వాస్తవానికి ఈ క్వశ్చన్ తప్పు ఉంది. ప్రవేశపెట్టకూడదు కాదు, మొదటగా ప్రవేశపెట్టకూడదు. ఇది కానిస్టేబుల్ వాళ్ళకి ఇది కూడా యాడ్ కావడానికి అవకాశం ఉంది. సో దీన్ని మనం ఎలా అడిగినాం చూడండి, where we can introduce the money bill. So మనం ఎక్కడ ప్రవేశపెట్టొచ్చు అని అడిగినాం, వాళ్ళు ఎక్కడ ప్రవేశపెట్టకూడదు అడిగారు. సో కాబట్టి ఆ విషయంతో మనకు అర్థమైపోతుంది, లోక్సభలో ప్రవేశపెట్టొచ్చు అని అంటే రాజ్యసభలో ప్రవేశ పెట్టకూడదు అనేది ఆన్సర్ చేయగలుగుతారు. మేము కూడా వాస్తవానికి ఈ క్వశ్చన్లో కొంత తప్పిదం జరిగింది. ఏ సభలో అనే బదులు ఏ లోక్సభ అని తెలుగులో, ఇంగ్లీష్లో అయితే కరెక్టే ఇచ్చినాం, మేము ఎట్లా ఇచ్చినాం టీఎస్ఎల్పిఆర్బి కూడా అట్నే ఈ క్వశ్చన్ తప్పించింది.
మరొకటి చూడండి సార్, ఇది గ్రూప్ 1లో అడిగినటువంటి ప్రశ్నలు సార్. భారత రాజ్యాంగంలోని ప్రకరణ 2, 3లలో పొందుపరచబడిన అధికారాలను ఉపయోగించి పార్లమెంటు ఈ క్రింది వాటిలో ఏమి చేయగలదు అని అడిగితే మేము ఇలాంటి వాటిని డైరెక్ట్గా షార్ట్గా ఇచ్చినాం. మా దాంట్లో భారతదేశంలో రాష్ట్రాల సరిహద్దులో మార్పులను ఏ ఆర్టికల్ ద్వారా చేయవచ్చు? ఆర్టికల్ 3. సో ఇది కూడా గ్రూప్ 1కి సంబంధించిన ప్రశ్న. మంత్రివర్గ బాధ్యతలకు సంబంధించి ఈ క్రింది వాక్యాల్ని పరిగణించండి. మంత్రి మండలి లోక్సభకు సమిష్టి బాధ్యత వహిస్తుంది. ఉదాహరణ దానికి సంబంధించి మేము సింగిల్గా అడిగినాం ఆ ప్రశ్నని. పార్లమెంటరీ ప్రభుత్వంలో ప్రభుత్వం సమిష్టి బాధ్యత ఎవరికి వహిస్తుంది? లోక్సభకి. ఇదే విషయాన్ని ఇప్పుడు మనం చూసినటువంటి దాంట్లో మొదటి ఏగా చెప్పుకోవచ్చు. చూడండి సార్, మొదటి ఏగా మంత్రిమండలి లోక్సభకు సమిష్టి బాధ్యత వహిస్తుంది, సరైనటువంటి ఆన్సర్. రాష్ట్రపతి అభిష్టం మేరకు మంత్రులు అధికారంలో కొనసాగుతారు. ఉదాహరణ దీన్ని మరొక ప్రశ్న రూపంలో మేము తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. సో అంటే ఇలా ఉన్నటువంటి వాటిని డీజ్యూర్ ఎగ్జిక్యూటివ్, డిఫాక్టో ఎగ్జిక్యూటివ్గా ఎవరుంటారని అడిగినాం. సో ఇలాంటివి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కూడా పెట్టేయవచ్చు. ఇది కానిస్టేబుల్లో కూడా మంత్రిమండలిని ఎవరు నియమిస్తారు, లేకపోతే ఇక్కడ రాష్ట్రంలో ఎగ్జిక్యూటివ్ అధికారి ఎవరు, గవర్నర్ అనే వాటిని ఈ ఓరియంటేషన్లో చూసుకోవచ్చు. పైన రాష్ట్రపతి ప్రధానమంత్రి మాదిరిగా కింద ముఖ్యమంత్రి గవర్నర్ అవుతాడు కాబట్టి కానిస్టేబుల్లో ఉన్నటువంటి ఆ ప్రశ్న కూడా. సో ఇలా కానిస్టేబుల్లో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా 5 నుంచి 6 ప్రశ్నలు, సబ్ ఇన్స్పెక్టర్లో డైరెక్ట్ ఇండైరెక్ట్గా 5 నుంచి 6 ప్రశ్నలు, ఇదే విధంగా వచ్చేటువంటి ఒక 8-9 ప్రశ్నల్లో పాలిటీలో కూడా గ్రూప్ 1లో డైరెక్ట్గా 5 నుంచి 6 ప్రశ్నలు ఇలా అనేక వచ్చినాయి. బట్ మేము కొన్ని డైరెక్ట్ మాత్రమే వచ్చినటువంటి వాటిని చూపిస్తున్నా. సో మరి ఇది do or die publication సంబంధించి ఇప్పుడే అమెజాన్కి వెళ్ళి బుక్ చేసుకోండి. బుక్ కొన్ని కాపీస్ అయితే ఇంకా అమెజాన్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఓకేనా? Thank you so much. మరొక మంచి వీడియోలో అంతా బెటర్గా కలుద్దాం. Do or die app play స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. Do or die channel ఇక్కడనే సబ్స్క్రైబ్ చేయండి. Do or die publication మాత్రం అమెజాన్కి వెళ్ళి బుక్ చేసుకోండి. Thank you అండి.